ఈరోజు ప్రజాస్వామ్యము ఖూని కాబడి ఎన్నికల ప్రక్రియకు ఏ రకమైన విఘాతం కలిగిస్తున్నారో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గూండాలు, రౌడీలు మనమంతా చూస్తూనే ఉన్నాం. ప్రత్యక్ష ఎన్నికలలో రామగిరి మండలంలో పది ఎంపీటీసీలుంటే పదిలో తొమ్మిది ఎంపీటీసీలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం జరిగింది.
ఆఫ్ చేయదే.
తొమ్మిది మంది ఎంపీటీసీలు ఉన్న దగ్గర ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఎన్నికల ప్రక్రియకు విఘాతం కలిగించి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులను మండలాధ్యక్షుడిని చేసుకునే విధంగా వారు ప్రయత్నం చేసి ఆ ప్రయత్నం విఫలం కావడంతో ఈరోజు పాపిరెడ్డిపల్లి అనే గ్రామంలో కురువ లింగమయ్య అనే వ్యక్తిని, అతని కొడుకులు ఇద్దరు, మనోహరు, శ్రీనివాసులు ఇద్దరు పిల్లలని, వీళ్ళని ముగ్గురిని కూడా హత్య చేయడానికి సునీతమ్మ సొంత దగ్గరి బంధువు తమ్ముడు, తర్వాత అతనే కాకుండా అతనితో పాటు ఇంకొక ఐదు పది మంది గూండాలు అందరూ కూడా వీరిని హత్యాయత్నం చేయడానికి, హత్య చేయడానికి పూనుకోవటం అనేది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయటమే తప్ప వేరొకటి కాదనేది మనమంతా గమనించాలి. ఒక నెల రెండు నెలల కిందట సాకలి నరసింహులు, ఆనందరెడ్డి అనే వ్యక్తులను కనగానపల్లి మండలంలో హత్యా ప్రయత్నం చేసి సావు తప్పించుకుని వారు బయటపడడం జరిగింది. ఆ నెత్తుటి మరకలు ఆరకముందే ఆత్మకూరు ఆత్మకూరు దగ్గర సిద్ధరాంపురం అనే గ్రామంలో కుర్వ బాలన్న అనే వ్యక్తిని ఆ ఊరిలో కూడా కమ్మోళ్ళు అత్యంత దయనీయంగా, దుర్మార్గంగా దాడులు చేసి చంపే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. దానిని కూడా మరొక ముందే మొన్న ఎన్నికల ఎన్నిక ఎంపీటీసీ మండలాధ్యక్ష ఎన్నిక జరిగే రోజు కూడా మా మాజీ శాసనసభ్యుడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే అతనిపైన కూడా హత్యా ప్రయత్నం. అందులో భాగంగానే కురువ నాగిరెడ్డి పైన కూడా హత్యా ప్రయత్నం చేసి విచక్షణ రహితంగా దాడులు చేయడం జరిగింది. వీటినన్నింటినీ మరవక ముందే ఈరోజు అత్యంత దుర్మార్గంగా ఆ ఎన్నికకు సంబంధించిన విషయంలోనే ఈరోజు లింగమయ్యను, లింగమయ్య కొడుకులను ఇద్దరిని కూడా హత్యా ప్రయత్నం చేయడానికి పూనుకోవడం జరిగింది. ఇందులో మనం గమనించాల్సినది ఏంటంటే, లింగమయ్య నేలన పోయే చీమకు కూడా హాని చేయని వ్యక్తి. ఆ వ్యక్తిని దుర్మార్గంగా రాడ్లతో, కొడివెండ్లతో వెంటాడి వేటాడి తలకు గాయం చేయడం జరిగింది. ఈరోజు హాస్పిటల్ లేకొస్తే ఆల్మోస్ట్ ఆల్ ఆయన బ్రెయిన్ డెడ్ అయిపోయింది, గుండె కూడా అరెస్ట్ అయిపోయింది. ఆ గుండెను మళ్ళీ ఆ గుండెను మళ్ళీ కొంత జీవం ఇచ్చి ఆ గుండెను ఆడే విధంగా చేసినాం. వెంటిలేటర్ పైన ఉన్నాడు, ఇప్పుడు అప్పుడే ప్రాణం పోయే పోతుంది అనే మాటను డాక్టర్లు చెప్తున్నారు. ఇంతటి దా-